Kapunadu.
Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారి సారథ్యంలో సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. ఉద్యమాల పురిటిగడ్డ విజయవాడ. కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీల రాజకీయాల్లో కానీ, కార్మిక రంగం, ట్రేడ్ యూనియన్ల ఉద్యమాల్లో కానీ, విద్యార్థి ఉద్యమాల్లో కానీ అనేక ప్రజా సమస్యలపై ఎలుగెత్తడంలో రాష్ట్ర రాజకీయంలో విజయవాడకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. దానిలో Vangaveeti సోదరుల ప్రస్థానం ఒక ముఖ్యమైన ఘట్టంగా చెప్పుకోవచ్చు. Vangaveeti మోహన్ Ranga రాజకీయ రంగ ప్రవేశం విజయవాడ రాజకీయాల్లో కీలకమైన మలుపనే చెప్పాలి. ఒక కార్పొరేటర్ స్థాయి నుండి శాసనసభ్యునిగా ఎన్నికయ్యే వరకు రంగా గారికి వెనుదనుగా ఎన్నో గ్రూపులు నిలిచాయి. వాటిల్లో ముఖ్యమైనది చిరంజీవి యువత. సినిమా కళ నుంచి వ్యాపారంగా ధోరణి మార్చుకున్న తర్వాత ఎంతో మందికి అభిమాన సంఘాలు ఏర్పడ్డాయి. అలాగే చిరంజీవికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అభిమాన సంఘాలు పుట్టాయి. అందులో కృష్ణా జిల్లా చిరంజీవి యువత ముఖ్యమైనది. విజయవాడ కేంద్రంగా అనేక సేవా కార్యక్రమాలు చేసిన కృష్ణా జిల్లా చిరంజీవి యువత మిగిలిన సంఘాలు కూడా సేవా కార్యక్రమాల దిశగా మారేందుకు అడుగులు వేసేలా చేసింది. పంతొమ్మిది వందల ఎనభై రెండు మొదలుకొని రెండు వేల ఇరవై నాలుగు వరకు కృష్ణా జిల్లా చిరంజీవి యువత చేసిన కార్యక్రమాల్ని ఒకసారి మనం మననం చేసుకుంటే రాజకీయ రంగంలో చిరంజీవి యువత పాత్ర ఎంత ముఖ్యమైందో తెలుస్తుంది. వేసవి కాలంలో చలివేంద్రాల ఏర్పాటు దగ్గర నుంచి ఈవ్ టీజింగ్, రౌడీ మూకలు, బ్లేడ్ బ్యాచ్లు తదితర మాఫియా మూకల ఆగడాల నుంచి ప్రజల్ని రక్షించడమే కాకుండా గ్రామీణ ప్రాంతాల నుండి నగరానికి బతుకు తెరువు కోసం వచ్చే అమాయకులపై జరిగిన అన్యాయాలను నిరోధించడంలో Vangaveeti రంగాకు బాసటగా నిలిచి ఆయన అభిమానాన్ని పొందింది చిరంజీవి యువత. రక్తదాన శిబిరాలు, నేత్రదాన శిబిరాలు వంటి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించడం, ప్రజల అవసరాలను తీర్చడంలో చాలా కీలకంగా వ్యవహరించింది చిరంజీవి యువత. నాడు జనం సూర్యుడు Vangaveeti మోహన్ Ranga చేపట్టిన కార్యక్రమాలు నిన్నటి చిరంజీవి ప్రజారాజ్యం, నేటి జనసేన పార్టీ కార్యక్రమాలతో పాటు స్వర్గీయ మిరియాల వెంకట్రావు స్థాపించిన కాపునాడును సామాజిక న్యాయం, సామాన్యుని స్వరంగా మార్చిన Galla Subramanyam గారికి అండగా నిలవటమే కాకుండా Kapunadu నిర్వహించే అన్ని కార్యక్రమాలను ప్రజల ముందుకు తీసుకువెళ్లటంలో చిరంజీవి యువత పాత్ర మరువలేనిది. అఖిల భారత చిరంజీవి యువత ముఖ్య నాయకుడు రమణం స్వామినాయుడు దిశానిర్దేశంలో కృష్ణా జిల్లా చిరంజీవి యువతలో ముఖ్య పాత్ర పోషిస్తున్న అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షులు సోడిశెట్టి కృష్ణప్రసాద్ మరియు లకనం శ్యాంప్రసాద్, ఇల్లూరి సుగుణబాబు, పంచకర్ల రాంబాబు, కలిశెట్టి భాస్కర్, బడే శ్రీనివాస్, రత్నం రమేష్, రావి శ్రీనివాస్, గుండురాము, పసుపులేటి శ్రీధర్, కటికి రాకేష్ నాథ్, దాసరి శ్రీనివాసరావు అలియాస్ చలపాయ్, షేక్ మధుమస్తాన్, కేవిడి ప్రసాద్, కిషోర్, సిగిరిశెట్టి శివుడు ఇలా చెప్పుకుంటూ పోతే చిరంజీవి యువత బలం ఒక్క విజయవాడలోనే వేల సంఖ్యలో ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో Vangaveeti మోహన్ Ranga పోటీ చేసి గెలిచిన శాసనసభ ఎన్నికల్లో కీలక పాత్ర పోషించిన చిరంజీవి యువత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రంగా గారి మరణం తర్వాత నాయకత్వలేమితో సతమతమవుతున్న తరుణంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో Vangaveeti మోహన్ Ranga గారి నాటి సతీమణి రత్నకుమారి, రంగా గారి సోదరుడు Vangaveeti శోభనా చలపతిరావు శాసనసభ్యులుగా ఎన్నికవటంలోనూ, తిరిగి పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో ఎన్టీఆర్ నాయకత్వంలోని తెలుగుదేశం హవాలా కూడా రత్నకుమారి గెలుపులో చిరంజీవి యువత అత్యంత కీలకంగా వ్యవహరించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ప్రముఖ సినీ నటుడు కోటా శ్రీనివాసరావు గారి గెలుపులో చిరంజీవి యువత తనదైన పాత్ర పోషించింది. ఇక రెండు వేల నాలుగు విషయానికొస్తే Vangaveeti మోహన్ Ranga తనయుడు Vangaveeti రాధాకృష్ణ గెలవటానికి చిరంజీవి యువతలోని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటింటికి ప్రచారం చేయటంతో పాటు అనుకూలంగా ఉన్న ప్రతి ఓటును పోలింగ్ బూత్ దాకా తీసుకురావటానికి అన్ని రకాల వ్యయ ప్రయాసలు చేశారు.
ప్రజారాజ్యం.
రెండు వేల ఎనిమిదిలో మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ స్థాపన ఒక చారిత్రాత్మక ఘట్టం. అందులో కీలకంగా వ్యవహరించడమే కాకుండా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నాటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా కృష్ణా జిల్లా విజయవాడ కేంద్రంగా ప్రజారాజ్యం పార్టీకి వెన్నుదన్నుగా నిలిచింది చిరంజీవి యువత. చుట్టుపక్కల జిల్లాల్లో పార్టీ నిర్మాణంలోనూ ఆ తర్వాత పార్టీ ప్రచారంలోనూ విశేషంగా కృషి చేసినందుకు చిరంజీవి అభిమానాన్ని చొరగొన్నారు. దీనిలో అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షుడు సోడిశెట్టి కృష్ణప్రసాద్ పాత్ర ఎనలేనిది. ఆ తర్వాత జనసేన పార్టీ ఆవిర్భావంతో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జనసేన మద్దతిచ్చిన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు గెలుపుకై అన్నీ తానే నిలిచింది చిరంజీవి యువత. ఇలా పంతొమ్మిది వందల ఎనభై రెండు మొదలుకొని ప్రతి ఎన్నికల్లోనూ చిరంజీవి యువత తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రజల్లో ఒక ప్రత్యేక గుర్తింపు పొందింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత నుండి నేటి వరకు వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలపై, అక్రమాలపై పోరాటం చేస్తున్న Kapunadu కు మద్దతుగా నిలిచింది చిరంజీవి యువత. ఇక రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్న ఈ రాజకీయ రణరంగంలో పార్లమెంట్, అసెంబ్లీ స్థానాలకు జనసేన, బీజేపీ బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థులు కేశినేని శివనాథ్ అలియాస్ చిన్ని, బోండా ఉమామహేశ్వరరావు, గద్దె రామ్మోహన్, సుజనా చౌదరి, తంగిరాల సౌమ్య, వసంత కృష్ణప్రసాద్, కొలికిపూడి శ్రీనివాస్, శ్రీరామ్ తాతయ్య వంటి అభ్యర్థులకు మద్దతుగా నిలిచారు. ముఖ్యంగా విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్ మార్గదర్శకత్వంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ అభ్యర్థుల గెలుపుకై కృషి చేశారు. గత ఐదు దశాబ్దాలుగా ఎంతో మంది రాజకీయ నాయకులకు వెన్నుదన్నుగా నిలబడటంలో ఘనత వహించిన చిరంజీవి యువత నాటి Vangaveeti మోహన్ Ranga తర్వాత అంతటి నాయకత్వ లక్షణాలు కలిగిన నాయకులుగా బోండా ఉమామహేశ్వరరావు మరియు కేశినేని శివనాథ్ అలియాస్ చిన్ని అని వ్యాఖ్యానించారు.
స్వర్గీయ Vangaveeti మోహన్ Ranga గారి స్ఫూర్తితో నాయకత్వ లక్షణం, మా ఆరాధ్య దైవం మెగాస్టార్ చిరంజీవి గారి స్ఫూర్తితో సేవాతత్వం, ఈ రెండు లక్షణాలు చిరంజీవి యువత వేదికగా గత ఎన్నో సంవత్సరాలుగా విజయవాడ నగరంలో, కృష్ణా జిల్లాలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటం జరిగింది. చేస్తూనే ఉన్నాం, చేస్తున్నాం, రాబోయే రోజుల్లో కూడా చేస్తూనే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీ ఈ రోజున సమాజ శ్రేయస్సు కోసం వారు తీసుకునేటువంటి ఏ నిర్ణయంలో అన్నా మా యొక్క భాగస్వామ్యం ఉంటుంది. వారితోనే వెన్నంటే ఉంటాం, వారి అడుగుల్లోనే నడుస్తాం, వారు చూపిన బాటలోనే మేము పయనం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
చిరంజీవి గారితో ముప్పై ఏళ్ళ మా ప్రయాణంలో బ్యానర్లు కట్టడం, పూలు చల్లడం కాదు అభిమానం అంటే. అభిమానం అంటే సేవా కార్యక్రమం నిరూపించడానికి ఆయన చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ పెట్టి మమ్మల్ని అందరినీ రక్తదాతలుగా, నేత్రదాతలుగా మార్చి మమ్మల్ని ఒక సేవా తత్పరులుగా చేసిన చిరంజీవి గారికి మా ధన్యవాదాలు. దేశంలో ఏ విపత్తు జరిగినా అందులో మా వంతు సహాయంగా నేను మమ్మల్ని నిలబెట్టి నడిపించిన చిరంజీవి గారికి, అందుకు సహకరించిన మిగతా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చిరంజీవి గారి భవిష్యత్తులో ఏ కార్యక్రమం చేసినా ఆయన అంటే మేము ఉంటామని, ఆయన అడుగుజాడలో నడుస్తామని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
జై చిరంజీవ, జై జై చిరంజీవ. తరాలు మారినా యుగాలు గడిచిన మెగాస్టార్ చిరంజీవి గారి మీద అభిమానం చిరస్మరణీయంగా ఉండిపోతుంది. జై చిరంజీవ, జై జై చిరంజీవ.
జై చిరంజీవ, జై జై చిరంజీవ. చిరంజీవి గారి అభిమానిగా ఉండటం మేము ఎప్పుడు కూడా అదృష్టంగానే భావిస్తాం. చిన్నతనం నుంచి ఆయన సినిమాలు చూ చూస్తూ పెరిగిన వాళ్ళం. ఇవాళ ఆయన ఎంత ఉన్నత స్థితికి చేరినా ఆయన ఆశయాలు, ఆదర్శాలని మేము తూచా తప్పకుండా ఆయన అడుగుజాడల్లోనే నడుస్తామని చెప్పి ఎప్పటికీ కూడా చిరంజీవి గారితో వెన్నంటే ఉండి ఆయన తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ మా అడుగులు వేస్తామని చెప్పి చాలా సంతోషంగా తెలియజేస్తాం.
చిరంజీవి గారి వెంట ఎప్పటిదాకా ఉన్నాము, ఇక మీదట ఉంటాము. అలాగే చిరంజీవి యువత తరపున అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. చిరంజీవి గారు ఏ పిలుపునైతే ఇస్తే ఆ కార్యక్రమాలు అవన్నీ మా శిరస వహించి కార్యక్రమాలు దిగ్విజయం చే చేస్తూ ఉంటాము. చిరంజీవి వెంట చిరంజీవి యువతలో భాగంగా మేమందరం కలిసి ప్రయాణం చేస్తాము. జై చిరంజీవ.
జై చిరంజీవ.
అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సినీ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకుని ఇవాళ ప్రజా శ్రేయస్సునే ధ్యేయంగా, రాష్ట్రాభివృద్ధి లక్ష్యంగా ఇవాళ రాజకీయ రంగంలో ఆయన చేస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి పోరాటం ఇవాళ భారతదేశ చరిత్రలోనే ఒక సంచలనం. వారితో పాటు చిరు సైనికులందరూ కూడా వారి వెనకాలే ఉండి, వారి వెంటే ఉండి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ సమాజ శ్రేయస్సు కోసం మా వంతు కూడా మా వంతు కూడా కృషి మేము చేశామని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా తెలియజేసుకుంటాం. జై చిరంజీవి.
జై చిరంజీవ, జై జై చిరంజీవ.
జై జై చిరంజీవ.
Chiranjeevi యువత అంటే ఒక వ్యక్తిపై అభిమానం కాదు, అది అభిమానం అనే స్థాయి నుండి సేవా తత్పరతకు, అంకిత భావానికి పర్యాయపదంగా మారిపోయింది. చిరంజీవి యువత అంటేనే ఒక నిబద్ధత, ఒక నమ్మకం, నిత్య నూతనత్వంతో కూడిన ఒక నిక్కచ్చితనం. వ్యక్తులు ఉండొచ్చు, వెళ్ళిపోవచ్చు, కానీ అభిమానం అనే కొండంత అండ చిరకాలం అజరామరంగా నిలిచిపోతుంది. అందుకే చిరంజీవి యువతకు ప్రేమే లక్ష్యం, సేవే మార్గం. జై చిరంజీవ.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.